తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక హీటెక్కించేస్తోంది. ఈ ఉప ఎన్నికలో గెలిచి తీరాలని ప్రధాన పార్టీలు ఎంతో తపన పడుతున్నాయి. అధికార కాంగ్రెస్కి అయితే ఇది అగ్ని పరీక్షగా మారింది. సీఎం రేవంత్ రెడ్డి తీవ్రంగానే ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అదే టైంలో బీఆర్ఎస్, బీజేపీ కూడా ఏమాత్రం తగ్గడం లేదు. ఓట్ల వేటలో ఎవరికి వారు ఫుల్ బిజీ అయ్యారు. వ్యూహాలు కూడా ఎవరికి వారికి ఉంటున్నాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా Tollywood top hero junior NTR tweet చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి ఎంతో మంది ప్రముఖుల నుంచి ట్వీట్లు వచ్చాయి. జూనియర్ కూడా సోషల్ మీడియా ద్వారా ట్వీట్ వేసి మరీ శుభాకాంక్షలు చెప్పారు. అయితే దానికి జవాబుగా thanks అన్న పొడి మాటలతో రేవంత్ రెడ్డి అధికార ట్విట్టర్ హ్యాండిల్ నుంచి రెస్పాన్స్ రావడం పట్ల జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసహనం వ్యక్తం చేస్తున్నారు. తమ హీరో ట్వీట్కి ఈ విధంగానా సింపుల్గా రిప్లై ఇస్తారా అని వారు ఆవేదన చెందుతున్నారు. నిజానికి చూస్తే తెలుగుదేశం నేతగా రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి ఆయనకు మధ్య మంచి రిలేషన్ ఉంది. అయితే ప్రముఖుల ట్విట్టర్ హ్యాండిల్స్ పిఆర్ టీం చూస్తుంది. అయినా సరే కొన్ని విషయాలలో సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే ఇలాగే అపార్థాలు వస్తాయని అంటున్నారు. జూనియర్ ఫ్యాన్స్ అయితే దీని మీద గుస్సా అవ్వడంతో ఈ పరిణామం సోషల్ మీడియాలో చర్చకు తావిస్తోంది. అసలే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ ఓ ప్రముఖ హీరో ఫ్యాన్స్ ఈ విధంగా హట్ అవుతున్నారు అంటే అది ఎంతో కొంత ఇబ్బందికరంగా ఉంటుందా అన్న చర్చకు కొనసాగుతోంది. మరోవైపు చూస్తే ఏపీకి చెందిన ఉప ముఖ్యమంత్రి, సినీ స్టార్ అయిన పవన్ కళ్యాణ్ మద్దతు తమకే అని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్న బీజేపీ చెప్పుకుంటోంది. ఆ పార్టీకి చెందిన కేంద్ర మంత్రి సంజయ్ అయితే ఏకంగా బహిరంగ సభలోనే పవన్ మనవారే కదా, సినీ హీరో కదా, ఆయన సనాతన ధర్మానికి కట్టుబడి ఉన్నారు కదా అని చెబుతూ జనసేన ఓట్లన్నీ బీజేపీకే అన్నట్లుగా చెబుతున్నారు. ఏపీలో ఎన్డీఏ కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీలు ఉన్నాయి. ఈ మూడు పార్టీలు కలిసి అధికారంలోకి వచ్చాయి. అంతేకాదు ప్రభుత్వాన్ని కూడా నిర్వహిస్తున్నాయి. జూబ్లీహిల్స్ ఎన్నికల వేళ తెలంగాణ జనసేన నాయకులైతే బీజేపీకి మద్దతు ఇస్తున్నారు. అదే సమయంలో పవన్ కళ్యాణ్ మద్దతు మనకే అని కేంద్ర మంత్రి క్లియర్ చేయడం, మరింత ఎక్కువగా దానిని ప్రచారంలోకి పెట్టడంతో బీజేపీ మార్క్ పాలిటిక్స్ గురించి అంతా చర్చించుకుంటున్నారు. ఒకవైపు ఒక్క ట్వీట్ విషయంలో జూనియర్ ఫ్యాన్స్ హట్ అవుతున్న నేపథ్యం ఉంటే, మరోవైపు పవన్ మద్దతు విషయం బీజేపీ ప్రచారంలోకి తేవడంతో జూబ్లీహిల్స్ ఎన్నిక హీట్లో ఈ ఇద్దరు హీరోల ఫ్యాన్స్ వైఖరి ఎలా ఉండబోతోందన్నది కొత్త చర్చకు దారితీస్తోంది. మెజారిటీ ఓట్లను సాధించడం ప్రభుత్వానికి ప్రతిష్ట పెంచుకోవాలని కాంగ్రెస్ పార్టీ కసరత్తు చేస్తోంది. షెడ్యూల్ విడుదల కాకముందు నుంచే ఎన్నికల వాతావరణం నెలకొంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అన్ని పార్టీల కంటే ముందుగానే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఖరారు విషయంలో ముందడుగేసింది. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ రెండో భార్య సునీతను బీఆర్ఎస్ పార్టీ బరిలోకి దింపింది. బీసీ సామాజిక వర్గానికి చెందిన నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని బస్తీల్లో ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతోంది.
కార్యకర్తల సమావేశాలు, ఇంటింటికి ఎన్నికల ప్రచార విషయంలో బీఆర్ఎస్ దూకుడుగా పోతోంది. సానుభూతి ఓట్లతో మళ్లీ గట్టెక్కాలని చూస్తూనే కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత పెంచిందనే ప్రచారాన్ని బీఆర్ఎస్ మొదలుపెట్టింది. తెలంగాణ రాజకీయాల్లో ఉనికిని చాటుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ మేకపోతు గాంభీర్యంతో ఎన్నికల్లో తలపడుతోందని కాంగ్రెస్ శ్రేణులు భావిస్తున్నారు. రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 22 నెలలు కావస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని బీఆర్ఎస్ చెప్పుకుంటూ వస్తుంది. అది నిజమని జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలలో రుజువు చేయాలని గులాబీ దళం ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపోటములు రానున్న రోజుల్లో రాష్ట్ర రాజకీయాలను తీవ్ర ప్రభావం చేయనున్నాయని అంచనాలున్నాయి. జూబ్లీహిల్స్ స్థానంలో గెలిచి సొంత సీటును కాపాడుకుందామనే కంటే కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత వచ్చిందనే భావన ప్రజల్లోకి తీసుకెళ్లాలని బీఆర్ఎస్ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. అటు బీజేపీ రంగంలోకి రెండు పార్టీలు నాణానికి బొమ్మ బరుసు అనే టైప్లో ప్రచారం చేస్తున్నాయి. రెండు పార్టీలు మజ్లిస్ మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలను ప్రస్తావిస్తూ మెజారిటీ హిందూ ఓటర్లను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేశారు. అంతేకాదు, కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలన అట్లే ఇస్లామిక్ రాజ్యాన్ని స్థాపించే కుట్ర చేస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలను ఎంఐఎం ఆడించినట్టు ఆడుతున్నారనే కామెంట్స్ ప్రజల్లో బలంగా తీసుకెళ్తున్నారు. ఇక రేవంత్ రెడ్డి పాకిస్తాన్ ముడ్డి మీద తన తన్నిందనే కామెంట్స్ ప్రజల్లో నెగిటివ్గా వెళ్ళాయి. ఓ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అభ్యర్థి కనీసం జ్ఞానం లేకుండా ఓట్ల కోసం ఎలా పడితే అలా మాట్లాడతారా అనే విషయాన్ని బీజేపీ మాత్రమే ప్రస్తావిస్తోంది. మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన కామెంట్స్ రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన హైడ్రా విభాగ పనితీరును కేటీఆర్ ఈ ఎన్నికల్లో ఓ అస్త్రంగా ఎంచుకున్నారు. కారుకు బుల్డోజర్కు మధ్య కొనసాగుతున్న పోరుగా కేటీఆర్ ప్రజల్లోకి వెళ్తున్నారు. కారు కావాలో బుల్డోజర్ కావాలో ప్రజలే నిర్ణయించుకోవాలని పిలుపునిచ్చారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున ప్రతి కార్యకర్త తానే కేసీఆర్ అనే భావనతో పనిచేయాలని కోరారు. హైదరాబాద్లో అభివృద్ధి తిరిగి గాడిన పడాలంటే కేసీఆర్ మళ్లీ రావాలి, అది జూబ్లీహిల్స్ నుంచే మొదలు కావాలని కేటీఆర్ ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి సునీత తన భర్తపై అభిమానాన్ని, సానుభూతితో ఓట్లు రాబట్టుకోవాలని అక్కడక్కడ భావోద్వేగానికి గురవుతూ తనను గెలిపించాలని ప్రజలను కోరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున బరిలో ఉన్న నవీన్ యాదవ్ గతంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు సుపరిచితుడు కావడం, గతంలో ఎంఐఎం, బీఆర్ఎస్ పార్టీల తరపున కాలనీవాసులలో మంచి పరిచయాలున్నాయి. యువ నాయకుడిగా సామాజిక సేవా కార్యక్రమాలతో మరింత చేరువ కావడంతో నవీన్ అభ్యర్థిత్వం పట్ల ప్రజల్లో ప్రత్యేక అభిప్రాయమే తనకు గట్టెక్కిస్తుందని భావిస్తున్నారు. ప్రజా విశ్వాసంతో ఈ ఎన్నికల్లో విజయం తథ్యమనే భావన కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్లో వ్యక్తమవుతోంది. హోరాహోరీగా సాగుతున్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సునీత సానుభూతి ఓట్లతో సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకుంటుందా, కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుకు అద్దం పట్టే విధంగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయం సాధిస్తారా? బండి సంజయ్ రాకతో బీజేపీ చివరిలో దూకుడు పెంచుతోందో పోటీ అనేది ఆసక్తికరంగా మారింది. ఎవరికి ఓటేయాలో అనే విషయం ఓటర్ల చేతిలో ఉంది. నవంబర్ 11వ తేదీన జరిగే పోలింగ్ రోజున ఓటరు దేవుళ్ళు ఎవరిని కరుణిస్తారో అని తెలంగాణ ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో.